హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఇవాల్టి వీకెండ్ రెసిపీ వచ్చేసి పెప్పర్ చికెన్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. వీకెండ్కి 100% సాటిస్ఫాక్షన్ ఇస్తుందండి ఈ పెప్పర్ చికెన్ అయితే. ఘాటుగా, కారంగా, రుచి మాత్రం అదిరిపోయేటట్టుగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. అస్సలు టేస్ట్ మాత్రం మిస్ అవ్వకుండా ఇలాగే ప్రిపేర్ చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళంతా లొట్టలు వేసుకొని గిన్నె మొత్తం ఖాళీ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకోకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇది మనం సైడ్ డిష్ లాగా అయినా చేసుకోవచ్చు, అలాగే స్టార్టర్ లాగా కూడా అయినా మనం తినేయచ్చండి, అంత రుచిగా ఉంటుంది. అలాగే వీడియో చూసిన తర్వాత కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేయండి ఛానల్ని అయితే. ముందుగా అయితే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దాము. ధనియాలు, జీలకర్ర, యాలక్క, చెక్క, మిరియాలు, ఎండుమిరపకాయ, బిర్యానీ ఆకు తీసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకొని ఇందులో ఒక్కొక్కటిగా మనం ఫ్రై చేసుకుందాం. ముందుగా అయితే ఇందులోకి ధనియాలు వేసి వేపుకుందాము. మంచి సువాసన అయితే వస్తుందండి ధనియాలు వేగిన తర్వాత, అంతవరకు వేపుకోండి. తర్వాత అలాగే జీలకర్ర కూడా వేయండి. అలాగే హోల్ ఇంగ్రీడియంట్స్ కూడా వేసేసి లైట్గా మంచి ఎరోమా వచ్చే వరకు వేపుకోండి. అలా వేగిన తర్వాత అవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే బాండీలోకే ఒక గెరిట ఆయిల్ వేసుకుందాము. చికెన్లో కాస్త ఆయిల్ ఎక్కువగానే వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకుందాము. ఆనియన్ లైట్ పింక్ కలర్ వచ్చే వరకు వేపుకుందాం చాలా. ఇప్పుడు అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకుందాము. అలాగే ఒక టమోటా తరిగిండేది వేసేసుకుందాము. అలాగే 2-3 పచ్చిమిరపకాయల చీలికలు కూడా వేసేసుకుందాము. అన్నీ లైట్గా సాఫ్ట్గా అయిపోయే వరకు వేపుకుందాము. అలా వేగిన తర్వాత ఉప్పు పసుపు వేసి బాగా వాష్ చేసిన చికెన్ అయితే మనం ఇందులోకి వేసేసి బాగా ఫ్రై చేసేసుకుందాము. అందులోని వాటర్ అన్నీ వచ్చి చికెన్లో ఇమిరిపోయే వరకు ఇమిరించుకుందాం, ఎందుకంటే నీసు వాసన రాకుండా ఉంటుంది. అలా ఫ్రై చేసిన తర్వాత అనమాట, ఆ వాటర్ వెళ్ళిపోయే వరకు బాగా ఫ్రై చేసుకుందాం. అంత లోపల దీని మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇందాక మనం వేపుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే చికెన్లోకి తగినంత సాల్ట్ వేసి కూడా ఫ్రై చేసేసుకుందాము. ఇక్కడ వాటర్ అన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ అన్ని వాటర్ వేసి చికెన్ని బాగా ఉడికించుకుందాము. అలా ఉడికిన తర్వాత ఇందులోకి మనం ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలా అంతా వేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాము. మంచి వాసన వచ్చే వరకు వేపుకుందామండి. అలా వేగిన తర్వాత ఇందులోకి తరిగిన కొత్తిమీర కొద్దిగా, అలాగే కరివేపాకు కూడా వేసుకుందాము. అన్నీ బాగా మిక్స్ చేసుకుందాము. అలా మిక్స్ చేసిన తర్వాత ఫైనల్గా అయితే ఒక టేబుల్ స్పూన్ దాకా నేను ఇక్కడ గీ వేసాను.
అలా వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్, ఇంకా బౌల్ తీసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. మన టేస్టీ అయిన ఘాటు ఘాటుగా పెప్పర్ చికెన్ ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోయింది. మీలో ఎంతమందికి చికెన్ అంటే చాలా ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కూడా ప్రిపేర్ చేసి తెలియజేయండి. వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే
షేర్ చేయండి. Thank you so much for watching this video.